Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. Family అందరం కలిసి ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసామండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. July 4th independence day ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేస్తారనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారండి. మేము అనుకోకుండా ఈ ప్లేస్కి వచ్చామన్నమాట. ముందు మేము మాకు దగ్గరలో ఉన్న ఎక్కడైనా లొకేషన్కి వెళ్దాం అనుకున్నాము. మాకు విపరీతమైన ఎండలు ఉన్నాయి. దాని కారణంగా మనకి ఫైర్ వర్క్స్ చేస్తారనమాట ఇక్కడ ఇండిపెండెన్స్ డే అంటే. దాని కారణంగా ఎండల వల్ల మాకు క్యాన్సిల్ చేశారు కొన్ని లొకేషన్స్లో. లాస్ట్ మినిట్లో మాకు ఈ లొకేషన్ తెలిసిందనమాట, ఇట్లా శాన్ హౌస్లో చేస్తున్నారు అనేసి. ఇంకా వెళ్దామని అప్పటికప్పుడు అనుకొని బయలుదేరాము. మధ్యలో మా మరిదిని కూడా పికప్ చేసుకున్నాము. మేము వెళ్ళే ప్లేస్ నుంచి ఫైర్ వర్క్స్ జరిగే ప్లేస్కి చాలా దూరం అనమాట. అందుకని మేము ఇక్కడ కార్ పార్క్ చేసి ఇప్పుడు వస్తున్న బస్సులో మేము ఎక్కడ ఫైర్ వర్క్స్ జరుగుతాయో ఆ పార్క్కి వెళ్ళామన్నమాట. అక్కడ వరకు వెళ్ళే వరకు కూడా తెలీదు అసలు ఆ పార్క్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. 3 బస్సెస్ కంటిన్యూగా తిరిగాయి. మనకేమో ఇండియాలో మా చిన్నప్పటి నుంచి తెలిసింది ఒకటే, ఫ్లాగ్ డే అంటే జెండా వందనం రోజు పొద్దున్నే స్నానం చేసి స్కూల్ హాలిడే అయినా కూడా వెళ్ళి మనం జెండా ఎగరవేస్తాం పొద్దున్న. ఇక్కడేమో డిఫరెంట్ అనమాట. సాయంత్రం క్రాకర్స్ కాల్చడాన్ని ఇంకా పెద్దగా సెలబ్రేషన్ లా చేస్తారనమాట. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ఫ్లాగ్ డేలో ఇలా ఫైర్ వర్క్స్ బస్సులో 20 మెంబర్స్ వరకే కూర్చోవచ్చండి. సో అందుకని చాలా సార్లు వచ్చింది బస్సు. మేము వచ్చిన తర్వాత లైన్ బాగా పెరిగిపోయింది. మేము థర్డ్ టైం బస్ వచ్చినప్పుడు వెళ్ళామన్నమాట. రిటర్న్ లో ఏం జరిగిందో కూడా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మన టర్న్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే కదా. ఇంకా ఫ్లాగ్స్ ఇచ్చారు. మీకు ఈ టీ షర్ట్స్ పైన అడ్వర్టైజ్మెంట్స్ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళందరూ స్పాన్సర్స్ అండి. దీనికోసం పర్మిట్స్ తీసుకోవడం గవర్నమెంట్ నుంచి ఉంటుంది కదా. ఇంకా వాటికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంక ఇలా మనకి స్పాన్సర్స్ కూడా ఉంటారు. వాళ్ళందరూ వాలంటీర్స్ అన్నమాట దీనికి. ఇంకా మనం పార్క్ దగ్గరికి వచ్చేసాం. బస్ దిగి ఇలా నడుచుకుంటూ వెళ్ళామంటే పార్క్ లోపలికి వెళ్ళాలి. చాలా దూరమే నడిచామని చెప్పాలి. మా పాపకి స్ట్రాలర్ ఉంది కాబట్టి ఓకే. మా వాడు కూడా మంచి ఎక్సైట్మెంట్ తో నడిచేసాడు ఫైర్ వర్క్స్ అనేసరికి. వాళ్ళ చేతిలో కనిపిస్తున్నవన్నీ చైర్స్ అండి, మనం అక్కడికి వెళ్ళాక కూర్చోడానికి అన్నట్టు. చూసారా ఎంత పెద్ద పార్క్ ఉందో. బారిగేట్స్ అని ఒక లైన్ లా కట్టారు కదా, ఆ లోపల ఫైర్ వర్క్స్ జరుగుతాయి. ఈ బయట మనకి ఫుడ్ కోర్ట్స్ కానీ ఇంకా బాత్రూమ్స్ కానీ అన్ని ఇంకా సెటప్ చేసేసారనమాట. చాలా బాగా చేశారు. మేము వెళ్ళింది టైం ఎప్పుడో మధ్యాహ్నం అనుకున్నారు. ఈ ఎండ చూసి సాయంత్రం 7:30కి వెళ్ళామండి. ఆ టైంలో కూడా సూర్యుడు ఎలా బగబగ మండిపోతున్నాడో చూసారు కదా. ఇంకా మధ్య మధ్యలో చాలా ట్విస్టులు ఉన్నాయి, అలా చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. ఇంకా మా తమ్ముడు వాళ్ళు ముందు వచ్చేసారు, వాళ్ళ లొకేషన్ లో ఉన్నారనమాట. అది షేర్ చేశారు. అది పట్టుకొని వెతుక్కుంటూ వెళ్తున్నాం మేము, వాళ్ళు ఎక్కడ కూర్చున్నారని. ఎంతమందిలో వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవడం అంత ఈజీ కాదు కదా. ఫుడ్ కోర్ట్స్ చాలా పెట్టారండి. ఇవి స్టాల్స్ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్స్ అన్నమాట. వాళ్ళ ఆ ప్లేసెస్ గురించి కానీ వాళ్ళ ఐటమ్స్ గురించి కానీ ఇలా చిన్న చిన్న స్టాల్స్లో పెట్టారు. వాటిని అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు అనమాట. భలే అనిపించింది చిన్న చిన్న స్టాల్స్లో కూడాను. ఇంకా హౌసెస్ గురించి కానీ వాటి వాటి ప్రొడక్ట్స్ గురించి అన్నట్టు జనాలు అయితే చాలా వచ్చారండి. ఇక్కడ ఒక్క దగ్గరే జరుగుతుంది అనుకోకండి, చాలా చోట్ల జరుగుతాయి. ఎక్కడికి వెళ్ళినా మనకి ఇంతే మంది కనిపిస్తారనమాట. ఇంకా ఫ్యామిలీ, పిల్ల, చిన్న పెద్ద అన్నట్టు అందరూ వచ్చేస్తారు. ఒక టెంట్, చైర్స్ అన్ని వేసుకొని కూర్చొని ఫుడ్, వాటర్, డ్రింక్స్ అన్నట్టు ఇంకా ఫుల్ హడావిడి ఉంటుంది. నేను చెప్పాను కదా 7:30కే సూర్యుడు బాగా మండిపోతున్నాడు. ఇంకా మధ్యాహ్నం వచ్చి ఉంటే తోలు ఊడిపోయేదేమో. పార్కు ఇంకా పక్క పక్కన చెట్లు ఉన్నా కూడా ఎంతైనా అంత నీడ అనిపించింది కదా. మధ్యలో కూర్చున్నాం ఫస్ట్ నీడగా ఉందని, అలా ఎండ తగ్గి నీడ వస్తున్న కొద్దీ ముందుకెళ్ళామన్నమాట. చాలా చాలా బాగా అయింది నిజంగాను. ఇంత దగ్గర నుంచి చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి మేము కూడాను. జనాలు అసలు ఎంత ఎక్సైట్మెంట్ తో ఉన్నారో. ఇది ఇక్కడ ఫస్ట్ టైం అనమాట ఇక్కడ జరగడం మాత్రం. ఈ పార్క్ లో పక్కనే చిన్న లేక్ ఉంది. సో అందుకని ఇక్కడ ఏర్పాట్లు బాగా ఎత్తున జరిగాయి. జనాలు కూడా బాగా వచ్చారు. మాకు లాస్ట్ మినిట్ లో తెలిసింది కానీ ముందే చాలా మందికి తెలిసి ఉంటుంది కదా. పిల్లలు ఆడుకోవడానికి ఇలా చిన్న పార్క్ ఉంది. పిల్లలు చాలా వరకు ఇక్కడ ఎంగేజ్ అయిపోతారు అనమాట. ఆటల్లో పడి టైం తెలియకుండా ఉంటది. లేకపోతే అంతసేపు మనం 7:30కి వచ్చి 9:15కి ఫైర్ వర్క్స్ అన్నారు. ఇంకా అది లాస్ట్ మినిట్ లో పెద్ద ట్విస్ట్ అనుకోండి. ఎంత మంది జనాలు వచ్చారో, చిన్న పిల్లలతో సహా చక్కగా వచ్చి ఎవరి ప్లేస్ లో వాళ్ళు టెంట్లు వేసుకొని చైర్లు వేసుకొని మంచిగా కూర్చొని పిల్లలేమో ఈ పార్క్ చుట్టూ తిరుగుతూ ఆడుతున్నారు. ఇంకా ఎప్పటికీ టైం అవుతుంది అన్నట్టు మేము ఫస్ట్ మధ్యలో కూర్చున్నామని చెప్పాం కదా మా తమ్ముడు వాళ్ళు. ఇంకా ఎండ తగ్గిన కొద్దీ లొకేషన్ మార్చుకుంటూ అలా ముందుకెళ్ళి కూర్చున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో వెళ్తే మామూలుగా ఉండదు కదా. చాలా వరకు అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ కూర్చొని ఫుడ్, వాటర్ అన్నట్టు, డ్రింక్స్ అన్నట్టు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎవరి ఏర్పాట్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా టైం ఉంది కాబట్టి సెటిల్ అవుతున్నారు అనమాట మంచి లొకేషన్స్ అని. ఇంక ఇక్కడ
మాంక్స్ అంటే సన్యాసులు అంటాం కదా, బౌద్ధ సన్యాసులు, వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకా ఈ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడంలో వాళ్ళు కూడా అక్కడ బిజీ బిజీగా ఉన్నారనమాట. భలే అనిపించింది వీడియో తీసుకున్న.
మామూలుగా లేదు హడావిడైతే మాత్రం. ఇంకా మనకి తెలిసిందే కదా, ఎవరు ఎక్కడున్నా కూడా పిల్లలతో అటు ఇటు పరుగులు ఊరుకులు ఉంటూనే ఉంటాయి. మా బాబు కూడా ఇంకా అటు ఇటు పరుగెడుతూ ఉంటే మా వారు వెనకాల వెళ్తూ ఉన్నారు. మేము అయితే కూర్చున్నాము ఇంకా మంచిగా చైర్స్ అవి వేసుకొని భలే అనిపించింది. ఇంకా టైం పాస్ చేయాలి కాబట్టి పిల్లల్ని ఆడిపించుకుంటూ అట్లా ఉన్నాము. చాలాసేపే ఉన్నాము నిజంగా చెప్పాలంటే. ముందు రాకపోతే పార్కింగ్ కానీ ఇక్కడికి రావటానికి కానీ మనకి ఏది తెలియదు కాబట్టి ముందు రావాల్సి వచ్చింది. ఏం తెలిసినా తెలియకపోయినా ముందే రావాల్సి ఉంటుందిలేండి. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు. ఎక్కడ ఎలా ఉంటుంది మనకి ఫస్ట్ టైం కాబట్టి ఏం అవగాహన ఉండదు. అక్కడికి వెళ్ళే వరకు ఇలా ఉంటుందని. ఇగోండి ఇంకా మా గ్యాంగ్ అందరం కూర్చున్నాము. మా మరిది, మా వారు, మా పాప, మా తమ్ముడు, మరుదులు, అంకుల్ కూడా వచ్చారు ఇండియా నుంచి. ఇంకా హ్యాపీ హ్యాపీ అనమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ అందరం ఇలా వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ అన్నట్టు. మా పిల్లల హడావిడి మామూలుగా ఉండదు ఎక్కడికి వెళ్ళినా. ఇంకా అమెరికా ఫ్లాగ్ ని భూమిలో నుంచి జెండా వందనం చేద్దాం అన్నట్టు ప్రాక్టీస్ చేశారు చాలాసేపు.
ఇంకా అక్కడ చైర్ చూసారా, భలే ఉంది ఉయ్యాలు ఊగుతున్నట్టు. నేనైతే దాన్ని చాలాసేపు చూస్తూ కూర్చున్నా. ఇంకా మీడియా వాళ్ళు కూడా వస్తారు, నేషనల్ మీడియా వాళ్ళు కూడా వచ్చి వీడియోస్ తీసుకుంటారు ఎలా ఏంటి అనేది. ఇంకా చాలా బాగుంటుంది మనకి లాస్ట్ వరకు వీడియో. మాకైతే ఇది ఫస్ట్ టైమే. మనకి న్యూ ఇయర్ అప్పుడు కూడా ఫైర్ వర్క్స్ జరుగుతాయి, అది కూడా దూరం నుంచి చూసాము. ఇంత దగ్గర నుంచి చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం అని చెప్పాలి. వాళ్ళు ఏదో వచ్చారు, కొంచెం వీడియోస్ తీసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు, వెంటనే వెళ్ళిపోయారు. ఇంకా టైం ఇక్కడ ఎంత అవుతుందని మీరు అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్లో చెప్పండి. టైం లాస్ట్లో రివీల్ అవుతుంది. ఈ టైంలో కూడా సూర్యుడు అలా ఉన్నారనమాట. సూర్యాస్తమయం జరుగుతూ ఉంది అనమాట మనకి. ఇంకా అది అయ్యాక చీకటి పడ్డాక ఫైర్ వర్క్స్ స్టార్ట్ అవుతాయి. ఇంకా మామూలుగా లేదు హడావిడి, ఎక్కడ వాళ్ళు అక్కడ హడావిడి హడావిడిగా ఉన్నారు. ఎప్పుడు ఫైర్ వర్క్స్ స్టార్ట్ అవుతాయా అని ఎదురు చూస్తూ ఉన్నారు ఎవరి ప్లేసెస్లో వాళ్ళు. ఇది చాలా పెద్ద పార్క్ అవటం వల్ల ఇంతమంది ఉన్నా కూడా అసలు చాలా తక్కువ మంది ఉన్నట్టు అనిపించింది మనకి. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ లోపల ఫైర్ వర్క్స్ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ మీకు టైం చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత అయిందనేది. 8:56 అయింది, అంటే దగ్గర దగ్గర 9 అవుతుంది. నైట్ 9 o'clock వరకు కూడా సన్ ఉంటుంది అనమాట. మాకు సమ్మర్ వచ్చిందంటే ఇంకా ఇలాగే ఉంటుంది. సరే మేము ఇంకా 9:15 కదా, ఇంకా 15 minutes ఉందని చెప్పి రెడీ అయ్యాము. కానీ అప్పటికి స్టార్ట్ అవ్వలేదు. మాకెక్కడ టెన్షన్ వచ్చిందంటే చుట్టుపక్కల మొత్తం ఫైర్ వర్క్స్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. చాలా లొకేషన్స్ లో జరుగుతాయని చెప్పాను కదా, వాళ్ళందరూ ముందే స్టార్ట్ చేసేసారు. అక్కడ మీకు కనిపిస్తుంది కదా లైట్ గా ఫైర్ వర్క్స్ అన్ని. అరే అక్కడ అయిపోతుంది, ఇటువైపు అయిపోతుంది, అటువైపు అయిపోతుంది, వచ్చి ఇంతమంది కూర్చొని అసలు ఇక్కడ ఉందా ఫైర్ వర్క్స్, చేస్తారా చెయ్యరా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాము. 9 అయింది లేదు, 9:05 అయింది లేదు, చుట్టూ ఏమో క్రాకర్స్ కాలుతూనే ఉన్నాయి, పైన ఫ్లైట్స్ వెళ్తూనే ఉన్నాయి. అసలు ఇక్కడ అవుతుందా అవ్వదా అనుకున్నాము. లాస్ట్ మినిట్ వరకును 9:30కి స్టార్ట్ అయిందండి ఇక్కడ. 9:15 ఎక్కడ అంటే 9:15కి అనుకునేది 9:30కి స్టార్ట్ అయ్యింది. ఒక్కసారి అసలు ఎంత బాగా అనిపించిందో. 15 minutes ఆగకుండా ఫైర్ వర్క్స్ జరిగాయండి. చాలా అంటే చాలా బాగా అయ్యాయి.
లేదమ్మా.
ఫైర్ వర్క్స్ స్టార్ట్ అయిపోయేసరికి మా ఆనందానికి అవధులు లేదు. ఫస్ట్ మేము కూర్చున్నట్టు కూర్చున్నాము, అవేమో బాగా పైనే ఉన్నట్టు అనిపించింది. లాస్ట్ వరకు చాలా బాగా అనిపించింది. వెయిట్ చేసి చేసి అసలు ఒక్కసారిగా స్టార్ట్ అయ్యేసరికి.
Yeah! Oh!
ఇది ఆపాను ఇప్పుడే, ఆగిందని.
మాతో పాటు అందరూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. మా పిల్లలైతే నేను భయపడతారేమో దగ్గరగా కూర్చున్నాం ఆ సౌండ్స్కి లైటింగ్ అనుకున్నాం, కానీ మాకంటే ఎక్కువ వాళ్ళు ఎంజాయ్ చేశారు. మేమే కాదులేండి, వచ్చిన వాళ్ళందరూ నిజంగా చాలా చాలా ఎంజాయ్ చేశారు. చాలా బాగా అనిపించింది.
వావ్!
15 నిమిషాలు అసలు మాకు ఎంత బాగా అనిపించిందో తెలియదండి. మనకైతే ఫైర్ వర్క్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు, పెళ్ళిళ్ళకి, పేరెంట్ వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయొచ్చు. ఇక్కడ అలా కాదు, చాలా రూల్స్ ఉంటాయి. ఎందుకంటే ఫైర్ వర్క్స్ జరిగేటప్పుడు ఫైర్ యాక్సిడెంట్స్ కూడా అంతే ఎక్కువ జరుగుతాయి అన్నమాట ఇక్కడ. ఎందుకంటే సమ్మరు, పైగా పచ్చని గడ్డంతా ఎండిపోయి ఉంటుంది. చిన్న నిప్పు పడినా మొత్తం అంటుకుపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. పార్క్ ఉండాలి, పార్క్ పక్కన వాటర్ ఉండాలి, అన్నీ ఉంటేనే మనకి ఇలాంటి ఫైర్ వర్క్స్ కి మనకి ఎలా చేస్తారనమాట. సో చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఫైర్ యాక్సిడెంట్స్ అయితే చాలా జరుగుంటాయి. ఆ రోజు మాత్రం మేము వెళ్ళిన దగ్గర కూడా లాస్ట్ లో జరిగింది. మేము ఇంటికి వచ్చాక మాకు ఆ విషయం తెలిసింది. ఫస్ట్ లో అయితే చిన్నగా కనిపించింది, వెళ్ళిపోయాక ఇంకా అది ఎక్కువైంది అనమాట. ఫైర్ ఇంజన్స్ అన్ని, ఇంకా అంబులెన్స్ అన్ని ఉంటాయన్నమాట. ఫైర్ వర్క్స్ అయిపోయే వరకు కూడా పక్కనే ఎక్కడెక్కడ జరుగుతున్నాయంటే అక్కడ ఏ ప్లేస్ అని ఏం లేదండి, మొత్తం అన్ని ప్లేసెస్ లో జరుగుతుంది. చాలా మంది అసలు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. న్యూ ఇయర్ కి కానీ ఇలాగా 4th of July independence day కూడా వీళ్ళు ఇవే కాలుస్తారనమాట. మళ్ళీ కాల్చే ఛాన్స్ రావద్దు కాబట్టి ఒక్కసారిగా భారీ ఎత్తున ఇలా మన క్రాకర్స్ కాలుస్తారు. చూడటానికి కూడా చాలా చాలా బాగా అనిపిస్తుంది కదండి ఇలా ఒక్కసారిగా ఇవన్నీ చూడటం. చెప్పా కదా, ఇయర్ లో న్యూ ఇయర్ కి and 4th of July independence day తప్ప ఇంకెప్పుడు క్రాకర్స్ కాల్చే అవకాశం ఉండదు, చాలా తక్కువ.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఎంత బాగున్నాయో.
Final అయిపోయిందండి. 15 నిమిషాలు కళ్ళు పట్టలేదు, ఇంకా బయటకు వచ్చేసాము. బస్ కోసం వెయిట్ చేయలేదండి, ఎందుకంటే ఇంతమంది మళ్ళీ రిటర్న్ బస్సులో వెళ్ళాలంటే చాలా టైం పడుతుందని. బయటకు వచ్చి చూసారికి ఇలా చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి, ఫుడ్ కోర్ట్స్ అన్నమాట. జ్యూసెస్ అన్ని, చిప్స్ అన్ని, ఫ్రూట్స్, మనకి కట్ చేసిన ఫ్రూట్స్ చాలా వరకు పెట్టారు. ఇక్కడ ఒక బకెట్ తో చూస్తే పానీపూరి అనుకున్నాను, ఇంకా తినేవాళ్ళు తింటూనే ఉంటారు. 10:30 అట్లా అయిపోయింది. రిటర్న్ బస్ కోసం చూడలేదండి, 5 మైళ్ళ వరకు ఉంటుందేమో నడిచేసాము, ఎందుకంటే ఇంతమంది బస్ కోసం వెయిట్ చేస్తే లేట్ అయిపోతుందని. Thank you so much for watching. Please like, share, subscribe my channel Meenamma America Muchatlu. మరో మంచి వీడియోతో కలుద్దాం.